మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత ఏర్పడింది. కార్యాలయం ముందు బీఆర్ఎస్ కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేశారు. ఎంపీ Kadiyam Kavya ఎక్స్ అఫీషియో మెంబర్గా అనర్హులని నినాదాలు చేశారు. ఎమ్మెల్యే, ఎంపీలు బెదిరించారని వారు ఆరోపించారు.
జరిగింది. అయినా కూడా ఈరోజు రెండో ఓటు ఎంపీ గారు గౌరవ సభ్యులు వారు ప్రజాప్రతినిధి కేంద్ర ప్రజాప్రతినిధులు అయినప్పటికీ వారు కూడా ఓటు వేసే విధానం మరి తెలియదా, మరి లేకుంటే వారు తెలిసి కావాలని అధికార దుర్వినియోగం చేస్తున్నారా మాకు తెలియట్లేదు. మేము గ్రామ స్థాయి వార్డు సభ్యులము. మేము మా మమ్మల్ని బెదిరించి ఈ ఓట్లు వేయడం జరిగింది. బెదిరించి ఎక్స్అఫిషియో ఓట్లు రెండు వేయడం జరిగింది. వారు వారు ఇక వారు ఎలా చేస్తారు ఏంటి అనేది వారికే తెలియాలి. అధికార దుర్వినియోగం మాత్రం జరిగిందండి. మమ్మల్ని బెదిరించడం జరిగింది. వేసి వాళ్ళు ఓటు వేయడం జరిగిందండి. దీన్ని మీడియా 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 ద్వారా అందరికీ తెలియపరచడం జరుగుతున్నది.
అందరు పేపర్లు చూడండి. ఇగో ఆ ట్విట్టర్లో ఎంపీ గారు ట్విట్టర్లో కూడా పెట్టుకోవడం జరిగింది.
వారు
ఆమె సంతకం చేసిన డిక్లరేషన్ ఫామ్ మీద కూడా ఉన్నది.
వారు వరంగల్ కార్పొరేషన్లో వాళ్ళు డిక్లరేషన్ చేసిన ఫాము, వాళ్ళు ట్వి ట్విట్టర్లో వాళ్ళు పెట్టిన ఫోటోలు ఇవన్నీ మేము కూడా పెడుతున్నామండి. మేము ఇక ఏంటండి
సార్ మమ్మల్ని అక్కడ మీరు లేక నిన్న వాళ్ళు కోరం లేక కూడా మేము కోరం ఉన్న తర్వాత కూడా నిన్న వాళ్ళకి వాళ్ళు లొల్లి పెట్టి బెంచ్లు ఎత్తే భయపడి అధికార బలానికి భయపడ్డారు. ఈ రోజు మేము పోతామంటే మేము ఓటు వేపిస్తాం ఎక్సెప్షన్ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిరండి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీరు ఎట్లా ఉంటుందని చెప్పి దౌర్జన్యం చేయకపోయారు మా మీద. కాబట్టి మేము ఏం చేయలేకపోయినా వాడు మా ఫోన్ లేవు, ఫోన్లు ఇవ్వట్లేదు. ఇప్పటికి కూడా పోలీసు వాళ్ళు కూడా ఫోన్ ఇవ్వమన్నా కూడా మమ్మల్ని బెదిరించే పరిస్థితి వచ్చింది. ఇక మాకు మీడియా ద్వారా మీరు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరిని కోరుకుంటున్నాం.
మిమ్మల్ని కోరుకుంటున్నాం.
బయట వాళ్ళని ఫోన్ అడిగినా కూడా యాక్సెప్ట్ చేయట్లేరు. బయట వాళ్ళని ఫోన్ అడిగినా కూడా
మేము న్యాయస్థానం న్యాయస్థానాన్ని పోవడం ఖచ్చితంగా పోవడం జరుగుతుంది.
న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం. ఆల్రెడీ నేను కోర్టు కూడా వేయడం జరిగింది, కోర్టు కూడా వేయడం జరిగింది.
కోర్టు కూడా వేయడం జరిగింది ఆల్రెడీ.
న్యాయస్థానం కూడా మాకు రెండు మూడు రోజుల్లో తీర్పు కూడా వస్తుంది. ఈ ఎన్నిక చెల్లనేది కూడా మాకు ఉన్నది. మేము ఆ తర్వాత ఇవన్నీ మా తర్వాత మాట్లాడతామండి.
తొమ్మిది మంది సభ్యులు ఉన్నాం. మీరు కౌంటింగ్ పెట్ట ఉన్నా
కోరం పెట్టండి, కోరం ఉంది, ఎలక్షన్ పెట్టండి అన్నా కూడా అధికార బలంతో భయపడి ఆర్డీఓ గారు వెంటనే వెళ్ళిపోయారు.
ఇవాళ పోస్ట్ ఈ రోజు పోస్ట్ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇవాళ మేము పోస్ట్ పోన్ చేయండి అంటే ఇవాళ మాకు అనుమతి ఇవ్వలేదు. ఖచ్చితంగా ఎన్నికలు పోవాలి.
ఇవాళ రద్దు పెట్టండి సార్, వాయిదా ఏంటంటే మేము ఏమంటారు? మిమ్మల్ని నిన్న ఎందుకు వేయలేదండి వాయిదా? ఇదైతే అన్యాయం.
ప్రభుత్వం
ఏడు సీట్లు గెలిచిన వాళ్ళు వాళ్ళు అధికారం వచ్చారు, వాళ్ళు నైతికంగా ఓడిపోయినట్టే. ఇవాళ ఎంతో ఎంతో మంది భయభ్రాంతులు గురి గురి చేస్తారు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు.
లోప లోపల కూడా మేము నిరసన నిరసన చేయడం నిరసన చేయడం జరిగింది.
ఆడ పెట్టండి, వాళ్ళు ఉంటే పోతే బెదిరిస్తున్నారు. మేము క్రమశిక్షణతో దయన మమ్మల్ని క్రమశిక్షణతో నేర్పింది కాబట్టి మేము అక్కడ ఏం చేయలేకపోయినాం.
లోపల కూడా లోపల కూడా నిరసన చెప్పడం జరిగింది. లోపల కావాలంటే మీరు లోపల ఆ వీడియోలు కూడా చూడండి. మేము కూర్చోవడం జరిగింది, నిరసన తెలపడం కూడా జరిగింది.
బాధ చాలా తర్వాత మాట్లాడాలి. దయన వచ్చినా పెట్టుకున్నా మాట్లాడాలి. ఏమో అయిపోయాయి, ఏముంది ఇప్పుడు మా దగ్గర మా మాత్రం మీకే ఉంది.
మీకు స్టడీ కూడా కోసమే.
పోనీ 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 మూయను. ఆ. ఆ.